నైట్ అయింది, బబుల్ లోపలికి వెళ్ళమంటే వెళ్ళదంట కేజ్లోకి. వెళ్ళు బబుల్ లోపలికి, చాలా లేట్ అయింది, వెళ్ళవా? వెళ్ళిపో, నా మీద కాదు పడుకునేది, కేజ్లో పడుకోపో. నా మీద పడుకుంటే ఎలా కుదురుతుంది?
హాయ్ అండి, ఈరోజు బబుల్ కేజీలోకి వెళ్ళమంటే వెళ్ళదంట. అంటే దాన్ని పడుకునే టైం అయింది, నా మీదే పడుకుంటుందంట. కొంచెం గారాబాలు పోతుంది చూడండి. మొత్తానికి అది ఇది కష్టపడి దాన్ని కొంతసేపు అటు ఇటు చేసి కేజ్లో వేసాను. దానికంటే ముందు బబుల్ హోమ్ టూర్ కూడా ఒకటి ఉంది, చూసేసేయండి, ఎంజాయ్ చేయండి.
నీ బెడ్రూమ్ చూపించావా నీ ఫ్యాన్స్కి? నీ బెడ్రూమ్, నీ హోమ్ టూర్ చూపించావా నువ్వు వాళ్ళకి? నీ హోమ్ టూర్ చూపిస్తావా? నువ్వు ఎక్కడ, నీ బెడ్రూమ్ ఏది?
ఇంకా బబుల్ హోమ్ టూర్ స్టార్ట్ చేస్తే బబుల్ హౌస్ ఎంటర్ అవ్వగానే పెద్ద డైనింగ్ టేబుల్ అనమాట. ఆ మూల నుంచి ఈ మూల దాకా ఉంటుంది బబుల్కి. ఇక్కడేమో రెండు బౌల్స్ ఉంటాయి. ఒక బౌల్లో వెట్ ఫుడ్ అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, రెండో దానిలో డ్రై ఫుడ్ అంటే సీడ్స్, పెల్లెట్స్ అండ్ నట్స్ అనమాట. ఇటు చివరికి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ ఫ్రెష్ వాటర్ రోజుకి 2 సార్లు మార్చాలి. బబుల్కి ఫ్రెష్ వాటర్ కావాలి. ఇక్కడేమో దాని బాల్కనీ, ఇక్కడ కూర్చొని సాయంత్రం టైము అటు కిటికీలోంచి బయట చూస్తుంటుంది, కిటికీ ఓపెన్ ఉంటుంది. ఇది కూడా ఉయ్యాల, అప్పుడప్పుడు ఉయ్యాల్లో ఊగుతూ బయట చూస్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడేమో బబుల్ బెడ్రూమ్, అంటే ఇలా పైకెక్కి పడుకుంటుంది. అంటే బబుల్ డూప్లెక్స్ హౌస్ కదా, సో అలా దాని బెడ్రూమ్ పైన అనమాట, పైకి వెళ్ళి పడుకుంటుంది. ఇదేమో దాని ప్లే ఏరియా, అంటే దాని టాయ్స్, దాన్ని ఆడుకునే వస్తువులు అనమాట. ఏం లేదు, ఇంకా ఆ ముక్కలు చెక్కలు ఉన్నాయి కదా, ఆ చెక్క ముక్కల్ని కొరుకుతూ ఉంటుంది. కనిపిస్తున్నాయి అక్కడక్కడ కొన్ని కలర్ పోయినట్టు, అంటే పైన కొరికేసింది కాబట్టి కలర్ పోయినట్టుంది. ఇదేమో పాతబడిపోయిన ఆట వస్తువు అనమాట, ఆల్రెడీ కొరికి పారజేసింది. ఇంకా దాన్ని తీసేయాలి కొన్ని రోజుల తర్వాత. అంటే ఆ వైట్ తాళ్ళు కనపడుతున్నాయి కదా, అంతకుముందు అంతా వాటికి చెక్కలు ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా బబుల్ ఎప్పుడైనా బయటకు రావాలంటే అక్కడ కూర్చుంటుంది. ఈ కిందంతా బాత్రూమ్ ఉంది, కొంచెం బ్లర్ చేశాను మీకు ఇబ్బంది లేకుండా. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే ఒకసారి మొత్తం దాని హైట్, సైజు అదంతా అనమాట. ఇటు సైడ్ ఒక 3.5-4 ఫీట్ ఉంటుంది వెడల్పు, పైకేమో 5.5 to 6 ఉంటుంది. నేను 5'10 నా హైట్. ఒకసారి నా హైట్ దాని హైట్ చూడండి, నాకంటే కొంచెం ఒక 1-2 ఇంచెస్ పెద్దగానే ఉంటుంది అది. సరే, ఇప్పుడు దాకా కేజ్ చూసారు కదా, కేజ్ నుంచి బయటకు వచ్చినప్పుడు కూర్చోడానికి ఇది ఒక స్టాండ్, ఇంకో ఇది స్టాండ్ కాకుండా ఇంకొక స్టాండ్ ఉంటుంది, రెండు ఉంటాయి మొత్తం. దానికి అలా రింగ్స్ లాగా ఉన్నాయి కదా, ఎందుకంటే అలా బౌల్ పెట్టడానికి, అంటే వచ్చినప్పుడు బయట ఫుడ్ పెట్టడానికి దాని మీద వాళ్ళు ఉంటే అక్కడ కూర్చొని ఫుడ్ తినడానికి కన్వీనియంట్గా 4 రింగ్స్ ఉంటాయి.
అరే మరి హోమ్ టూర్ కూడా అయిపోయింది, వెళ్ళిపోతావా మరి ఇంకా? హలో, పైకి చూడాలి, పైకి చూడవా? వెళ్ళవా? వెళ్ళవా?
దా వెళ్ళిపో. వెనక్కి దాక్కుంటావేంటి? రమ్మంటే రాకుండా రావాలి. నా మీద పడుకుంటున్నావు ఏంటి అక్కడ? బెడ్రూమ్ ఇదేనా? ఇది కాదు నీ బెడ్రూమ్, ఇది నీ బెడ్రూమ్ కాదు, ఇది నీ బెడ్రూమ్ కాదు. నీ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకో. నా భుజాన్ని నీ బెడ్రూమ్ చేసుకున్నావా? వెళ్ళు బాబు లోపలికి. సరే ఇంకా బాయ్ చెప్పేసాయి అందరికీ. బాయ్ చెప్పు ఒకసారి, బాయ్ చెప్పేసే ఒకసారి నిలబడి కూర్చో బబుల్.
సో మొత్తానికి బబుల్ హోమ్ టూర్ అదండి. ఈరోజు బబుల్ మన మాటినే మూడ్లో లేదు, ఏంటో నా మీద పడుకుంటానంటుంది. మొత్తానికి అది చేసి ఇది చేసి కాసేపు ఒక గంట అరగంట కష్టపడిన తర్వాత మొత్తానికి దాన్ని లోపలేసి పడుకోబెట్టాను. మొత్తానికి ఈరోజు వీడియో అదండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఛానల్కి కొత్త అయితే ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching. Bye.